ఇది మన కడియం మండలం ఆనం వెంకటరెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆధార్ సెంటర్ స్టార్ట్ అవుతుంది. ఇది మన కడియం గవర్నమెంట్ ఉన్నత పాఠశాల హై స్కూలు. ఇది మన కడియం గవర్నమెంట్ హై స్కూలు. ఈ హై స్కూల్లో మన విద్యార్థులందరికీ ఆధార్ సెంటర్ని గవర్నమెంట్ ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి వారి యొక్క వేలిముద్రలు కానీ అబాస్కస్ కానీ వాటిని అప్డేట్ చేసుకోవాలనుకుంటే మన ప్రభుత్వ పాఠశాలకు వచ్చి విద్యార్థులందరూ అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నారు. Thank you.
వారు మన పాఠశాలలో జిల్లా పరిషత్ పాఠశాల కడియం హై స్కూల్లో ఆధార్ క్యాంప్ని పెట్టారు. ఇది minimum two days three days ఉంటుంది. దీన్ని విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేయాలని కోరుతున్నాం. ఎందుచేతంటే వీళ్ళ అపార్ ఐడి కంపల్సరీ చేయించుకునే పరిస్థితి కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ అలాగే మ్యాండేటరీ బయోమెట్రిక్ కూడా చేయించుకునే విధానం ప్రభుత్వాలు కల్పించారు. కాబట్టి ఇది అందరూ కూడా విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, తల్లిదండ్రులు దీనికి సహకరించి విద్యార్థుల్ని ఎటువంటి తప్పులు లేకుండా మ్యాండేటరీ బయోమెట్రిక్ అలాగే డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ చేయాలని కోరుతున్నాం.